భూమికున్నంత ఓర్పు మహిళలకు ఉంటుంది అంటారు. కొంతమంది ఎలాంటి పరిస్థితుల్లో అయినా సంయమనంతో వ్యవహరిస్తూ అందరినీ ఆకట్టుకుంటారు. అందుకు ఉదాహరణే ఈ ఘటన. ఓ రైల్వే మహిళా కానిస్టేబుల్ తన ఏడాది పాపను చంకనెత్తుకుని విధులు నిర్వహిస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆమె నిబద్ధతకు ప్రశంసలు కురిపిస్తున్నారు నెటిజన్లు. దేశ రాజధాని ఢిల్లీ రైల్వే స్టేషన్లో ఓ మహిళా ఆర్పీఎఫ్ కానిస్టేబుల్ తన ఏడాది బిడ్డను ఎత్తుకుని విధులు నిర్వహిస్తున్నారు. ఫిబ్రవరి పదిహేనో తేదీన ఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట జరిగి పలువురు మృత్యువాత పడ్డారు. చాలా మంది గాయపడ్డారు. ఈ ప్రమాదంపై స్పందించిన రైల్వే అధికారులు స్టేషన్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. ఇలాంటి సమయంలో ఒక మహిళా కానిస్టేబుల్ తన బిడ్డను ఎత్తుకుని విధులు నిర్వర్తించారు. ఓవైపు తన బిడ్డ సంరక్షణతో పాటు ప్రయాణికులకు ఇబ్బందులు కలగకుండా చూస్తున్నారు. ఒక వ్యక్తి పట్టాలపై ఉన్న రైలుకు ఆనుకుని చల్లటి పానీయం తాగుతుండగా ఆమె అతన్ని హెచ్చరించింది. పక్కకు రమ్మని చెప్పారు. ఆ తర్వాత లాఠీ పట్టుకుని ప్లాట్ఫాంపై నడుస్తూ కనిపించారు. చిన్నారిని ఎత్తుకుని విధులు నిర్వహిస్తున్న ఆమె పేరు రీనా. రీనాపై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. ఆమె లాఠీని చేతిలో పట్టుకుని ప్లాట్ఫాంపై నడుస్తున్న దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. మహాకుంభమేళా నేపథ్యంలో ప్రయాగ్రాజ్కు భక్తులు పోటెత్తారు. ఈ క్రమంలో రైల్వే స్టేషన్లు జనసంద్రాన్ని తలపిస్తున్నాయి. రహదారులు కిక్కిరిసిపోవడంతో వాహనాలు నిలిచిపోతున్నాయి. మహాకుంభమేళా ముగింపు సమయం దగ్గర పడుతుండటంతో భక్తులు రోజు రోజుకి భారీగా తరలి వస్తున్నారు. ఇప్పటికే యాభై మూడు కోట్ల మందికి పైగా త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు చేసినట్టు అంచనా వేస్తున్నారు.